Vinayaka Chavithi సందర్భంగా ఊరువాడ వినాయక విగ్రహాలతో అంగరంగ వైభవంగా చవితి వేడుకలను జరుపుకుంటున్నారు. మట్టి విగ్రహాలను పర్యావరణ హితంగా ఉండే విగ్రహాలను ఏర్పాటు చేసి పర్యావరణ ప్రేమికులు అందరినీ ఆకట్టుకుంటున్నారు. అలాంటి కోవలోనే కడపలో ఉండే బెల్లం మండి వీధిలో ఏర్పాటు చేసిన శనగలతో చేసిన వినాయకుడి విగ్రహం అందరినీ ఆకట్టుకుంటుంది. 12 అడుగుల మట్టి వినాయకుడితో పాటు 4 అడుగుల శనగలతో చేసిన వినాయకుడి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. పర్యావరణ హితంగా పండుగ జరుపుకోవాలని అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఈ విధమైన వినాయకుడిని ప్రతిష్ఠించామని నిర్వాహకులు రాము తెలిపారు.
రాశి వశాత్ నామ నక్షత్ర నామరాశి వశాత్ జన్మ స్థితాః తైస్తైః క్రియమాణ భావిత ఆగామి దుష్ట అరిష్ట గ్రహ పరిహార ద్వారా మమ ఇష్టదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం సంకల్పిత వత్సర వత్సవినః అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక బింబస్థాపన రాష్ట్రే అస్మిన్ దేశే క్షామడాంబర మహామారి వ్యాపారస్థలే గృహేణ మహాలక్ష్మి అనుగ్రహ సిద్ధ్యర్థం వ్యాపారస్థలే దినదిన అభివృద్ధి.
మా కడప నగరంలో ఈ ఊరగాయల వీధిలో గత 13 సంవత్సరాలుగా మేము గణపతి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాము. మా వీధి ప్రత్యేకత ఏమిటంటే మేము వాతావరణానికి పర్యావరణానికి హాని కలిగించే పిఓపి బొమ్మలతో తయారు చేయకుండా సొంతంగా మేమే విగ్రహాలను చేస్తుంటాము. గతంలో సిమ్ కార్డులతో సిమ్ కార్డు గణపతి, దూతితో దూతి గణపతిని, లడ్డుతో లడ్డు గణపతి, మిల్లెట్స్తో మిల్లెట్స్ గణపతిని, ఇలా పలు విధాలుగా మేము అంటే నీళ్ళల్లో కలిసిపోయే విగ్రహాలను మేము గతంలో తయారు చేయడము. ఈ సంవత్సరం కూడా మన గణపతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మన 12 అడుగుల మట్టి గణపతిని కలకత్తా నుంచి కళాకారుని పిలిపించి ఈ విగ్రహాన్ని 12 అడుగులు ఎత్తుండే విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది.
పాపాత్మ పాప సంభవః పాహి మాం కృపయా దేవ శరణ గతవత్సల.
అలాగే ఈ గణపతిలో 4 అడుగుల శనగలతో విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. మేము గతంలో లాగే ప్రతి సంవత్సరం కూడా వాతావరణానికి మరియు పర్యావరణానికి హాని కలగని వస్తువులతో, అంటే నీళ్ళల్లో కరిగిపోయే వస్తువులతో మేము విగ్రహాలు తయారు చేస్తున్నాము. గతంలో కూడా అలా చేసాం, ఈ సంవత్సరంలో అలాగే చేస్తున్నాం మేము.